హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో bhagawan శ్రీ satyasai బాబా వారి ఉపదేశం తెలుసుకుందాం. కర్తవ్య కర్మలు. అఖండాత్మ స్వరూపులారా, జన్మించినది మొదలు మీరు ఎటువైపు ప్రయాణిస్తున్నారో మిమ్మల్ని మీరు తరచి చూసుకోండి. అప్పుడు మీరు ఏ స్థితిలో ఉన్నారో, ఏ స్థితికి ఎదగాలో, మీ జన్మకి అంతం ఎప్పుడో అర్థమవుతుంది. మీ కర్తవ్యాన్ని మరచి ప్రకృతిలో విజృంభిస్తున్నారు. మీరు మీ కర్తవ్యాన్ని తెలుసుకోనంతకాలం ప్రకృతి మాత కూడా తన మోహ పరవశంలో బంధిస్తుంది. ప్రకృతి నుంచి విడివడి నీ కర్తవ్యమేమిటి, ఏ కర్మ చేస్తే నా ఈ జన్మను సార్థకం చేసుకోగలను అనే తపనతో ప్రతి క్షణాన్ని నీ గుప్పిటిలోకి తీసుకోవాలి. మానవుడిగా పుట్టినందుకు ప్రథమ కర్తవ్యం నువ్వు జ్ఞానిగా మారి నీ సాటి మానవులను ఉద్ధరించాలి. ఉన్నత కర్మలను ఆచరిస్తూ ఇతరులకు మార్గదర్శకం కావాలి. మానవుడిగా పుట్టినందుకు శరీర ధర్మాలను నిర్వహించు, కానీ అదే కర్తవ్యమనే భ్రమలో పడి నీ కర్మలను విసర్జించకు. నీ శరీరం దగ్గర ధర్మాలను కర్మలను విడగొట్టి పాలించు, కానీ ఇతరులకు మిళితం చేసి బోధించు. ఎందుకంటే స్థాయిని బట్టి బోధలు వేరుగా ఉంటాయి. నాకు కూడా కొన్ని కర్తవ్యాలు ఉన్నాయి. మిమ్మల్ని నా స్థాయికి తెచ్చి నాలో ఐక్యం చేసుకోవటమే నా ముఖ్య కర్తవ్యం. దీనికోసం ఉద్దండ పిండాలను భూమి మీద వెదజల్లాను. వాళ్ళు ఉత్తమ కర్మలే తతిమ మానవ జాతిని జాగృతపరిచి నా వైపుకు నెట్టుకొస్తాయి. ఎప్పుడూ పూజలు వ్రతాలు అంటూ కూర్చొనక జ్ఞానపుత్రులుగా మారండి. మారిన క్షణం నుంచి మీ కర్తవ్యమేమిటో బోధపడుతుంది. అప్పటి నుండి మీరు చేసే కర్మలే ఉత్తమ కర్మలు. అంతకుముందు చేసినవన్నీ కర్మలే. అందుకనే మిమ్మల్ని జ్ఞానపుత్రులుగా మారమని పదే పదే చెబుతున్నాను. తదాస్తు, తదాస్తు, తదాస్తు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.